మీ అందరికీ చెప్తున్నాను, ఈ గవర్నమెంట్ పని అయిపోయింది, బీఆర్ఎస్ గవర్నమెంట్. అలాగే కాంగ్రెస్ ఓటేసినా వేస్ట్ అవుతుంది. మన ఎంపీ రాజేందర్ గారి అన్నకి ఓటేయడం వల్ల మన మల్కాజ్గిరి పార్లమెంట్ అందరికీ ఒక రాజేంద్ర అన్న గారు ఒక మంచి మల్కాజ్గిరిని ఒక డిజిటల్ సిటీగా తీర్చిదిద్దానని మనందరికీ మాట ఇచ్చారు. మన అందరం ఈ మహిళలు కానివ్వండి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఈ పది రోజులు గట్టిగా మనము ఇంటింటికి తిరిగి మనం రాజేంద్ర మన రాజేంద్ర అన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించుకుందామని మనస్ఫూర్తిగా మరొకసారి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
సుభాష్ అన్న గారు ఎక్కడున్నారో వేదిక పై రావాల్సిందిగా కోరుతున్నాం. సుభాష్ అన్న గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే శ్రీ ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు వెంకట్రావు గారు, స్థానిక కార్పొరేటర్ బండారు శ్రీవాణి గారు, ఇటీవలనే భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి
సభ్యుడు బేతి సుభాష్ రెడ్డి గారు, హబ్సిగూడ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి చేతన గారు, మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శిల్ప గారు, రామంతపూర్ హబ్సిగూడ డివిజన్లకు సంబంధించినటువంటి సీనియర్ నాయకులకి, పార్టీ కార్యకర్తలకి, సోదర సోదరిమణులకి, పుర ప్రముఖులకి అందరికి కూడా వందనాలు, అభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, చూస్తూ చూస్తూ పదమూడవ తారీఖు వచ్చేస్తా ఉంది. ఒకవైపున అరవై రోజుల నుంచి మన యొక్క మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ప్రతి వాడ, ప్రతి గల్లీ, ప్రతి బస్తీ, ప్రతి ఇల్లు తిరుగుతున్నటువంటి వ్యక్తి మన ఈటల రాజేందర్ గారు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇంకా ఎలక్షన్లు తొమ్మిది రోజులు మాత్రమే ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానరాటం లేదు. అభ్యర్థులు ఎక్కడున్నారో ఈ యొక్క నియోజకవర్గ ఎల్లలు తెలియక పరేషాన్లో ఉన్నటువంటి విషయాన్ని నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఇంకొక వైపున బీఆర్ఎస్ సంబంధించినటువంటి అభ్యర్థి మరి ఇక్కడే ఉంటాను అని చెప్పుకుంటున్నప్పటికి కూడా జనంలో ఏనాడు కూడా వచ్చినటువంటి వ్యక్తి కాదు, జనం కోసం తిరిగినటువంటి నాయకుడు అంతకంటే కూడా కాదు. పూటకొక పార్టీ మారి ఏదైనా కొత్తదనం ఉంటుందా అని తెలుసుకునేటువంటి వ్యక్తి ఆ బీఆర్ఎస్ అభ్యర్థి అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. మరొక వైపున మరి మరొక వైపున ప్రజలకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఆపదొచ్చినా, ఎటువంటి సమయం వచ్చినా కూడా నేను ఉన్నాను అని చెప్పని చెప్పేటువంటి అభ్యర్థి, ప్రజల యొక్క మన్ననలు పొందినటువంటి నాయకుడు మన అభ్యర్థి ఈటల రాజేందర్ గారు అని చెప్పని నేను మీ అందరికి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఒకవైపున ఉద్యమ సమయంలో ఉద్యమ సమయంలో రాష్ట్ర సాధనలో తన యొక్క పోరాట పటమిని చాటినటువంటి ఒక వ్యక్తి. ఈ తెలంగాణ రాష్ట్రానికి కష్టకాలం వచ్చి ఒకవైపున అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని మరి ఏనాడు ఏమైతుందో తెలియనటువంటి ఒక పరిస్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటే, మరి కరోనా ఇబ్బందితో సతమతమైతా ఉంటే ఒక వైద్య శాఖ మంత్రిగా ఆనాడు ప్రజలకి బాసటగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రతి ఆసుపత్రి సందర్శించిన వ్యక్తి, ప్రతి ఒక్క సోదరుని కూడా మరి పరామర్శించినటువంటి ఒక వ్యక్తి మన యొక్క అభ్యర్థి ఈటల రాజేందర్ గారు అని చెప్పని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కాబట్టి చట్టం తెలిసినటువంటి వ్యక్తి, శాసనసభ చూసినటువంటి వ్యక్తి, లోక్సభలో నియమ నిబంధనలు తెలిసినటువంటి ఒక వ్యక్తి, అలాంటి వ్యక్తి లోక్సభలో ఉంటే మన అందరి యొక్క గౌరవం పెరుగుతుంది, మన అందరి యొక్క కోరికలు, మన అందరి యొక్క అవసరాలు, మనకు కావాల్సినటువంటి కనీస వసతుల్ని తీర్చడంలో వారు ముందుంటారన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పని నేను మనవి చేస్తా ఉన్నా. వారు గత కొన్ని రోజులుగా ఈ యొక్క నియోజకవర్గంలో తిరుగుతూ ఉంటే మరి పార్లమెంటు పరిధిలో చెరువులు ఏ రకంగా పొంగుతున్నాయి, మురికి కూపన్ల మురికి వాడలు ఏ రకంగా ఉన్నాయి, మరి అనేక చోట్ల ఇల్లు లేనటువంటి పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఒక సందర్భం సమయంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో దివాలా తీసిన ఖజానాతో ఆరు గ్యారంటీలే అమలు చేయలేనటువంటి ఒక పరిస్థితిలో ఉన్నటువంటి అంశం. మరి ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మరి అనేక రకాలుగా మరి అనేక మందికి అనేక రకాల వసతులు కావాలంటే ఈ దివాలా తీసిన ఖజానాతో సాధ్యమయ్యేది కాదు. ఖచ్చితంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క కేంద్ర నిధులతోనే అభివృద్ధికి పునాది వేయగలడు అన్నటువంటి విషయాన్ని నేను మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఆ రకంగా కేంద్రం యొక్క నిధులతో మరి ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ని శాసనసభ్యుడిగా నేను తీసుకొచ్చాను. మరి అదే రకంగా కేంద్రం యొక్క నిధులతో మన యొక్క రామంతపూర్లో, కైలాసగిరిలో, అదే రకంగా మన హబ్సిగూడలో కూడా రిజర్వాయర్ల నిర్మాణం చేసి మంచినీటి సమస్య లేనటువంటి స్థితికి తీసుకొచ్చానని చెప్పని మనవి చేస్తున్నాను. కాబట్టి రాబోయే కాలంలో మరి ఎప్పుడో దేవేందర్ గౌడ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేసినటువంటి భూగర్భ డ్రైనేజు అది ఉప్పలైనా, హబ్సిగూడ అయినా, కప్రా అయినా, ఎల్బీ నగర్ అయినా, ఇంకొక నియోజకవర్గంలోకి వెళ్తే కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, ఆనాడు దేవేందర్ గౌడ్ గారు మరి మంత్రిగా ఉన్నటువంటి సమయంలో వేసినటువంటి భూగర్భ డ్రైనేజే. కానీ ఈరోజు జనాభా పెరిగింది. ఈరోజు ఆ జనాభాకి ప్రకారంగా ఇళ్లు పెరిగినాయి, అనేక రకాల వాడకాలు పెరిగినాయి. కానీ డ్రైనేజ్ పైపులు మాత్రం పెరగకపోవటం వల్ల పొంగి పొర్లుతా ఉన్నది. మోకాలు లోతు నీళ్లు ఈరోజు మనం అనేక చోట్ల చూస్తున్నటువంటి ఒక సందర్భంలో భూగర్భ డ్రైనేజీని ఆధునీకరించాలంటే భూగర్భ డ్రైనేజీని మొత్తం కూడా నియోజకవర్గంలో నీళ్లు నిలువ ఉండనటువంటి బస్తీలుగా రూపొందించాలంటే ఖచ్చితంగా కేంద్ర నిధులు తేవాలి. ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతోనే అది సాధ్యమవుతుంది. అలాంటి దమ్మున్న నాయకుడు, అలాంటి సత్తా ఉన్న నాయకుడు వివిధ మంత్రిత్వ శాఖల ద్వారా నిధులు తెచ్చేటువంటి సమర్థత కలిగినటువంటి నాయకుడు ఈటల రాజేందర్ గారు అని చెప్పని నేను మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆ రకంగా ఒక శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా తాను ఎన్నుకున్నటువంటి ఎన్నుకోబడ్డటువంటి హుజూరాబాద్లో అనేక రకాలుగా అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టి అభివృద్ధి పదంలో ప్రజల్ని పయనింపజేసినటువంటి వ్యక్తి మనకి అభ్యర్థిగా రావటం, మన ముందుకి బీజేపీ గుర్తుతో రావటం, మోడీ గారికి అండగా మన మధ్యకి రావటం అనేది మనం ఒక అదృష్టంగా భావించి మన యొక్క కుటుంబం నుంచి, మన బస్తీ నుంచి, మన గల్లీ నుంచి, మన కులం నుంచి, మన జనం నుంచి, మన ఇంటి పక్కన ఉన్నటువంటి కుటుంబాలతో సహా కలిపి ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు మరి ఓట్లు వేయించి ఆ యొక్క లక్షల మెజారిటీలో మన పాత్ర ఉంది, మన ప్రమేయం ఉంది, మన ద్వారానే గెలిచాడు అన్నటువంటి విషయాన్ని చాటాలని, చూపాలని, చెప్పాలని చెప్పని ఈ యొక్క జెండా సాక్షిగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ పదం పదం పాడుతూ కదం కదం కలుపుతూ భారత్ మాతాకి జై అన్నటువంటి నినాదాల యొక్క హోరులో బొడ్డురాయి నుంచి సాగినటువంటి ఊరేగింపు ఇక్కడ సమావేశంగా ముగుస్తున్నటువంటి ఒక సందర్భంలో మీ అందరికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్న. భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ధన్యవాదాలు.
మాజీ శాసనసభ్యులు శ్రీ బేతి సుభాష్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు, స్థానిక డివిజన్ అధ్యక్షులు వెంకట్రావు గారు, శ్రీవాణి కార్పొరేటర్ గారు, చేతన కార్పొరేటర్ గారు, మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ ప్రభాకర్ గారు, మరి ఈరోజు మీ ముందుకొచ్చి ఎంపీ అభ్యర్థిగా ఓట్లాడుతున్న మన అన్న సుపరిచితుడు, ఉద్యమకారుడు, మరి మూడు పర్యాయాలు మినిస్టర్గా చేసి మన ముందుకొచ్చిన అన్న ఈటల రాజేందర్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన నాయకులకు నాయకులు ప్రజానీకానికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. గతంలో చూసినాం ఈ ప్రాంతం అంతా ఎట్లుంటున్నా మీకు అందరికి గుర్తుంది. మరి ఎన్విఎస్ ప్రభాకర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంత డెవలప్ చేసిండో, ఇక్కడ ఎన్ని మరి కమిటీలు కట్టించారో మీకు అందరు తెలుసు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఈ ప్రాంతం వర్షం వస్తే భయం పడుతుంటే, వర్షం మొగులైందంటే నిద్రలు పోకుండా రాత్రి బౌలు మరి నీ ఎప్పుడు వర్షం పడతా, ఎప్పుడు నీళ్ళు వస్తాయా, ఎప్పుడు మునిగిపోతా అని భయాందోళనకు గురవుతుండే. అటువంటి దాన్ని పది కోట్ల ముప్పై నాలుగు లక్షలతోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ను మరి రామంతపూర్ చెరువు నుంచి మన కా కింది వరకు శ్రీనగర్ కాలనీ వరకు పైప్ లైన్ వేసి మూసీ నదిలో కలిపినాం. మరి ఈరోజు ఎవరైనా భయపడుతున్నా వర్షం వస్తే కంటిన్యూ నిద్రపోతా ఉన్నారు, ఎవరు కూడా భయం లేదు. అటువంటి కార్యాచరణ పెద్ద ఎత్తున దాన్ని ప్రగతి నగర్, ఇందిరానగర్ ఈ ప్రాంతం నుంచి పైప్ లైన్ అలైన్మెంట్ ఇస్తే దాన్ని మరి చర్చి కాలనీ నుంచి అలైన్మెంట్ మార్చి ఏ ఒక్కరు కూడా ఇబ్బంది కాకుండా ఆ ప్రాంతం నుంచి తీసుకుపోయి మరి మూసీలో కలిపిన సందర్భం మీకు అందరు తెలుసు. ఇక ఈటల రాజన్న ఎక్కడ కూడా అలసిపోకుండా రెండు వేల ఒకటి నుంచి ఉద్యమకారునిగా వారితో పాటు వారి సహచారంగా నేను కూడా మరి పనిచేసి మరి ఉద్యమంలో ఎంత కష్టపడో మీకు అందరూ తెలుసు. ఆ ఉద్యమ బాటలోనే మినిస్టరు మరి మన మినిస్టర్ అయిన అన్న మరి ఆ రోజు కరోనా పీరియడ్ వచ్చినప్పటికి కూడా కరోనా కూడా వెనకంజ చేయకుండా గాంధీ హాస్పిటల్, ఉస్మాన్ హాస్పిటల్, రకరకాల హాస్పిటల్లో తిరిగి మరి ఎంతో మందిని ఆదుకొని మరి కరోనా నుంచి బయటపడేసిన వ్యక్తి అంటే మన ఈటల రాజేందర్ చెప్పుకోవాలి. మరి అటువంటి వ్యక్తి మన ప్రాంతంలో కూడా మరి ఆక్సిజన్ కంపెనీలు మూడు ఉంటే మరి ఆక్సిజన్ కంపెనీ వాళ్ళకు చెప్పి ఆ మూడు ఆక్సిజన్ కంపెనీ నుంచి మా ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా ఆక్సిజన్ అందియాలి, ఇక్కడ ఉన్న హాస్పిటల్కి ఇవ్వాలి, మా ప్రజానీకం మంచిగా ఉండాలని చెప్పి ఉప్పల్ నియోజక ప్రజానికి ఆక్సిజన్ అందించిన ఘనత కూడా ఈటల రాజేంద్రకే దక్కిందని చెప్పి తెలియజేసుకోవాలి. ఇటువంటి కార్యాచరణ మరి నేను కూడా చూసిన గత నాలుగు నెలల నుంచి పార్టీలో ఉన్నప్పుడు కూడా మరి ఇబ్బందికరంగా ఉండి ఉద్యమ సహచరంగా పనిచేసిన వ్యక్తిగా మరి ఈటల రాజేందర్కు అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా వచ్చిన సందర్భంలో నా వంతుగా తనకు సహాయం అందించడానికి ఈరోజు మీ ద్వారా నేను చేసిన పనులు చెప్పుకొని తనకు ఓట్లేయించి తను భారీ మెజార్టీతోటి మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రాంతం నుంచి గెలిపించి మల్కాజ్గిరిలో ఉప్పల్ నియోజకవర్గం నుంచే మరి భారీ మెజార్టీ వచ్చే రకంగా మీరు అందరూ కూడా కష్టపడి గెలిపించి ఆయన మోడీ గారికి మరి చెప్పాలని చెప్పి కూడా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ఇప్పటికే కాలయాపన చాలా అవుతుంది కాబట్టి అన్యాయం భావించొద్దు. మరి ఇప్పుడు అభ్యర్థి గారు మాట్లాడతారు. వారు చేసిన పనులు ఒకటి కాదు, రెండు కాదు. వారు యొక్క ఉద్యమ బాటలో మరి వారు పిల్వంగానే తడవుగా ఎక్కడ కూడా ధూమ్ధామ్ ప్రోగ్రాం పెట్టామంటే ఈ ప్రాంతం అంతా కూడా మరి ప్రతిదానికి కార్యాచరణ కూడా మరి నాయనాశ్వరుడు గారు చనిపోయారు పెద్దలు, ఆయన తదనంతరం మళ్ళా ఈట రాయననే ఈ ప్రాంత ఉప్పల్ నియోజకవర్గం కూడా ఎక్కడ ధూమ్ధామ్ పెట్టినా కూడా ప్రతిదానికి కూడా అటెండ్ అయ్యి నేనున్న తమ్మి అని చెప్పి అటెండ్ అయ్యి మరి ఉద్యమాన్ని నడిపించిన ఘనత ఈట రాయనకే దక్కిందని చెప్పి తెలుసుకోలేం. అటువంటి వ్యక్తి మరి ఇక్కడనే పోరాడి తెలంగాణ తెచ్చి ఇంత బాగు చేసిన అతను ఢిల్లీలో మరి అడుగు పెడితే, పార్లమెంట్లో అడుగు పెడితే మరి ఎన్ని పనులు చేస్తారో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్ ద్వారా ఎన్ని నిధులు తెస్తారో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన ప్రాంతానికి కావాల్సిన నిధులన్నీ కూడా తెచ్చి మన ప్రాంతాన్ని డెవలప్ చేసేందుకు మరి శాసకులు కష్టపడతారు. కాబట్టి ఒక కష్టపడే వ్యక్తిగా మొదటి నుంచి కూడా కష్టపడే వ్యక్తి ఉన్న వ్యక్తి అంటే మన కష్ట సుఖాలు చెప్తే అంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంటేనే ఈటల రాజన్న. కాబట్టి వారి ఆశయ సాధన మేర వాళ్ళు ఏదైతే చేస్తూ ఉంటారో వాళ్ళన్నీ చేసే పనులకు మనకు సహకరిస్తే ముందు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా వారు మరి భారీ మెజార్టీతో గెలవాలని ఆ భగవంతుడు నిన్ననే మరి అండోల్ మైసమ్మ గారు కూడా మొక్కుకొని వచ్చినా వారు లక్షల మెజార్టీతో గెలిపించి మన ప్రాంతం నుంచి ఉండాలని చెప్పి వారిని ఆ అమ్మవారు కూడా ఆశీర్వాదం కావాలని చెప్పి మొక్కుకొని వచ్చినా తప్పకుండా అమ్మవారు కూడా ఆశీర్వాదం తెలియజేసుకుంటూ మరి ఈ ప్రాంతంలో ఇచ్చేసిన అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుతూ జై భారత్, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈటల నాయకత్వం.
పేదల పెన్నిది, బీద బడుగు వర్గాల ఆశాజ్యోతి, కాబోయే మా మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పటికే కాలాతీతమైంది, మాకు ఇంకొక మీటింగ్ కూడా ఉంది, అక్కడ కూడా పోయి పది గంటల లోపు ముగించుకోవాలి. ఇద్దరు మా సహచర మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు, ప్రభాకర్ గారు అనేక విషయాలు చెప్పారు. స్థానిక కార్పొరేటర్ శ్రీవాణి గారు, డివిజన్ అధ్యక్షులు వెంకట్రావు గారు, మా బాలచంద్రన్న, జి కృష్ణ గారు వైస్ చైర్మన్ మాజీ, శిల్పారెడ్డి గారు మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు, అదేవిధంగా హబ్సిగూడ కార్పొరేటర్ చేతన హరీష్ గారు, బండి పద్మ గారు, జగదీష్ గారు, శ్రీనివాస్ శర్మ గారు, రావుల బాలకృష్ణ గారు, జగన్ యాదవ్ గారు, హనుమంతరావు గారు, సంజయ్ పాటిల్ గారు, కృష్ణ యాదవ్ మా అన్న మాజీ మంత్రివర్యులు పెద్దలు కృష్ణ యాదవ్ గారు, దాన సహచర కార్యకర్తలారా, హారతి పట్టిన ఆడబిడ్డలారా, ప్రెస్ మిత్రులారా, అందరికీ నమస్కారం. జై తెలంగాణ, భారత్ మాతాకి. కాంగ్రెస్ పార్టీ మొన్నటి ఎన్నికల్లోనే ఎన్నో హామీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై సమస్యలు. ఒక్కటే ఒక్కటి మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. ఆ ఒక్కటి కూడా ఎందుకు అమలైందంటే ఆర్టీసీ ఉద్దర భారం కాబట్టి అమలైంది తప్ప అది కూడా పైసలు ఇచ్చేదైతే అది కూడా అమలు కాకపోతుండే. మళ్ళీ నాకు ఓట్లు వేయండి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేస్తా, మీకు ఇచ్చిన హామీలు అమలు చేస్తా, గెలుస్తుందా పార్లమెంట్ సభ్యులు? అవుతాడా రాజీవ్ గా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి? తెస్తాడా డబ్బులు? ఇస్తాడా గ్యారంటీలు అమలు? కాదు. ఇక ఏ సమస్య వచ్చినా I T corridor, industrial corridor, underground drainage, అంతమైతున్న చెరువులు, సిమెంటు రోడ్లు, పేదలకి సొంత ఇంటి కల, అంతేకాదు ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఇవన్నీ ఇవ్వగలిగే శక్తి, సత్తా, అధికారం భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంటుంది. ఔరేక్ బార్ ఔరేక్ బార్ ఇది రామంతపూర్లో పుట్టిన నినాదం కాదు, దేశమంతా ఒకటే నినాదం. మూడోసారి ముచ్చటగా మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, నాలుగు వందల సీట్లు గెలిపించాలని చెప్పి సంకల్పంతో ఉంది. కాబట్టి అక్కడ మోడీ గారు ఉంటే ఇక్కడ మీరు నన్ను గెలిపిస్తే ఎవరి మధ్యవర్తిత్వం అక్కర్లేకుండా, ఎవరి పైరవి అక్కర్లేకుండా నేరుగా పోయి అన్నా నా మల్కాజ్గిరికి సమస్యను పరిష్కరించమంటే పరిష్కరిస్తారా లేదా మీరు చెప్పండి. రెండు విద్యలు వస్తాయి. ఒక విద్య ప్రజలకిచ్చిన వాగ్దానాలు అమలు చేయక ప్రజల్ని మోసగిస్తే వాళ్ళపైన పోరాటం చేసే విద్య పద్నాలుగేళ్ళుగా నేర్చుకున్నా. మా ప్రభుత్వమే వస్తుంది కాబట్టి, మన ప్రభుత్వమే వస్తుంది కాబట్టి ప్రజల సమస్యలు తీర్చే దాంట్లో కూడా నేనే ముందుంటా. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ వాళ్ళకు ఓట్లు వేసినా ఇక్కడ ఏమి లేదు, అక్కడ ఏమి వచ్చేది లేదు. కాబట్టి ఓటును వేస్ట్ చేసుకోకుండా రామంతపూర్లో ఉన్నటువంటి మా ప్రజలందరూ కూడా ఈసారి కమలం పువ్వు గుర్తును ఓటేసి గెలిపించి ఇవాళ మరొకసారి ధర్మాన్ని, న్యాయాన్ని, మన సనాతన సాంప్రదాయాలని, స్వేచ్ఛని, అభివృద్ధిని అన్నింటినీ కాపాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. మాకు ఇంకో మీటింగ్ ఉంది, తొమ్మిదిన్నర అవుతుంది, మనం పోవాలి, అక్కడ కూడా ఐదు నిమిషాలు మాట్లాడాలి. నా మాటలేం కొత్త కాదు మీకు, నా మాటలేం కొత్త కాదు కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నా.